ఇప్పుడు ఎక్కడ చూసినా ఇంట్లో ఎక్కువగా బల్లులే ఉంటున్నాయి కదా, వాటి కోసం ఈ చిన్న టిప్ ట్రై చేయండి. బల్లులు చాలా ఈజీగా పోతాయి. ఒక నాప్థలిన్ బాల్ తీసుకొని ఈ విధంగా మెత్తటి పౌడర్లా అయితే చేసుకోవాలండి. మెత్తగా చేసుకోండి. స్ప్రే బాటిల్లో వేస్తే మళ్ళీ స్ప్రే అవ్వదు. స్ప్రే బాటిల్లో పౌడర్ వేసుకున్నాక అందులో డెటాల్ అయితే వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని అంతా కలిసేలా అయితే మిక్స్ చేసుకోవాలి. సాలెపురుగులు, బల్లులు, చిన్న చిన్న పురుగులు ఎక్కడైతే ఎక్కువగా తిరుగుతాయో అక్కడ ఈ వాటర్ని స్ప్రే చేయడం వల్ల ఎలాంటి పురుగులు ఉన్నా సరే చాలా ఈజీగా పోతాయండి. ట్రై చేయండి, మంచిగా వర్కౌట్ అవుతుంది. ఇంట్లో ఉండే work from home job చేయాలి అనుకుంటున్నారా? అయితే ఈ ఆపర్చునిటీ మీకోసమేనండి. ఇంటికాడ ఉండే 10K నుంచి 30K వరకు ఈజీగా సంపాదించుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ బయటకు వెళ్ళి జాబ్ చేయలేరు కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ట్రస్టెడ్ అండ్ జెన్యున్ పేజ్ అండి. 10th, inter, degree చదువుకున్న వాళ్ళు ఈజీగా ఈ జాబ్ చేసుకోవచ్చండి. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తా, ఫుల్ డీటెయిల్ కోసం వాళ్ళకి కాల్ చేస్తే అన్ని డీటెయిల్ గా చెప్తారు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇంటికాడ ఉండి జాబ్ చేయాలనే ఆలోచన ఉంటే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా ఫాలో చేయండి friends. Thank you for watching.